Hi friends, welcome back to my channel. Arjunamrutha story మీకు ఎలా అనిపిస్తుందండి? I hope బాగానే ఉందనుకుంటున్నాను. స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. అలాగే ఈ స్టోరీలో చాలా మలుపులున్నాయి, ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. స్కిప్ అయ్యారంటే మధ్యలో స్టోరీ అర్థం కాదు. స్టోరీ అయితే మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. చాలామంది 2 ఎపిసోడ్స్ పెట్టమని అడుగుతున్నారండి. వీలు చూసుకుని ఖచ్చితంగా పెడతాను. కాకపోతే నాకు ఇప్పుడు ఆఫీస్ నుండి వచ్చేసరికి టైం అయిపోతుంది, అసలు వీలు పడట్లేదు. అందుకే సింగిల్ ఎపిసోడ్తో అప్డేట్ చేసుకోండి. త్వరలోనే 2 ఎపిసోడ్లు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 15వ భాగం. నైట్ అర్జున్ మాట్లాడిన మాటలకి బాధపడుతూ వీలైనంత తొందరగా వాడింట్లో నుండి వెళ్ళిపోవాలి అనుకుంది అమృత. అమ్మో, ఈ ఫైల్ నేహా మేడంకి ఇచ్చేసిరా అని ప్రియ చెప్పడంతో సరేనంటూ ఫైల్ తీసుకొని వెళ్ళింది అమృత. చైర్లో వెనక్కు వాలి కూర్చుని ఏదో ఆలోచిస్తుంది నేహ. మే కమింగ్ మ్యామ్ అని అమృత రావడంతో ఎస్ కమింగ్ మేడం, ఈ ఫైల్ అర్జెంటుగా ముంబైకి మెయిల్ చేయాలట, అక్కడ పెట్టి వెళ్ళు. ఓకే మేడం అని వెళ్తూ, ఏమైంది మేడం అలా ఉన్నారేంటి? ఏం లేదు అమృత, కొంచెం మనసు బాలేదు. అలాగా, ఇలాంటి టైంలో మీకు ఎవరితో మాట్లాడితే హ్యాపీగా ఉంటుందో వాళ్ళతో మాట్లాడండి మేడం, మనసు స్థిమితపడుతుంది. నిజంగానా? అవును మేడం అని చెప్పి వెళ్ళిపోతుంటే, అమృత, ఏంటి మేడం నిన్న నైట్ మీ బావకి ఫోన్ ఎందుకు చేశావు? ఎందుకేంటి మేడం, అప్పటికే బాగా లేట్ అయింది కదా, వర్షం కూడా పడుతుంది. అదే నువ్వెందుకు చేశావని. మీరిద్దరూ విడిపోయారు కదా, ఇప్పుడు మీరిద్దరూ భార్యాభర్తలు కాదు, మరి వాడెలా వెళ్తే నీకెందుకు? ఎందుకని? నువ్వు మీ బావని ప్రేమిస్తున్నావా? అమృత తన వైపే తీక్షణంగా చూస్తుంటే, అంటే అదే అమ్ము, మీ ఇద్దరికీ అసలు ఒకరంటే ఒకరికి ఇష్టముండదు కదా. మీ పెళ్లి కూడా ఏదో యాక్సిడెంటల్గా జరగడంతో తప్పని పరిస్థితుల్లో అర్జున్ నిన్ను వైఫ్గా ఓకే చేశాడు తప్ప వాడికి నిజంగా నువ్వంటే అస్సలు ఇష్టం లేదు. గుండెల్లో బాధ తన్నుకొస్తుంటే అని మీకు చెప్పాడా? పర్టికులర్గా చెప్పాడని కాదు, కానీ ఈ టాపిక్ ఎప్పుడొచ్చినా వాడికి ప్రపంచంలోనే అసహ్యమైన దాన్ని చూస్తే ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇస్తాడో అలానే చూసేవాడు. అంతేకాదు, నిన్న రాత్రి కూడా నీ టాపిక్ వస్తే అప్పుడు కూడా అంతే, అసలు నీ గురించే మాట్లాడద్దని తిట్టి పెట్టేశాడు అనగానే సైలెంట్గా వెళ్ళిపోతుంటే, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు, వాణ్ణి ప్రేమిస్తున్నావా, అందుకే వాడి అవసరాలన్నీ చూస్తున్నావా అని అడిగింది నేహ. తల వెనక్కి తిప్పి, మా మావయ్య చెప్పారు మేడం, ఒకే ఇంట్లో ఉంటే మన మీద ఆధారపడ్డ వాళ్ళని మనకంటే బాగా చూసుకోవాలంట. దిక్కులేని నన్ను మా అత్తయ్య మావయ్య వాళ్ళ పిల్లల కంటే ఎక్కువగా ప్రేమించారు. మరి వాళ్ళ కొడుక్కి వాళ్ళు దూరంగా ఉంటే నేను చూసుకోవద్దా? అందుకే వాడికి నేనంటే ఇష్టం లేకపోయినా వాడి అవసరాలన్నీ చూస్తాను. వాడికే కాదు, మా అంజలికి కూడా నేనే చూసుకుంటాను. కానీ ఎంత చూసుకునే నేనేదో ఒకరోజు ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే కదా. అంతవరకు నేను వాళ్ళని వదిలిపెట్టను. నన్ను కొట్టినా తిట్టినా సరే వాడి ప్రతి అవసరం నేనే చూసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది.
వాడికి ప్రపంచంలోనే అసహ్యమైన దాన్ని చూసినట్టు చూసేవాడు అన్న మాటలు అమృత చెవిల్లో పదే పదే వినిపిస్తుంటే, అర్జున్ నీకు నేనంటే అంత అసహ్యమా? ఇక నువ్వేం బాధపడకులే, నేను త్వరలోనే వెళ్ళిపోతాను అనుకుంటూ బాధపడింది అమృత. అంటే అమృతకి నిజంగానే అర్జున్ మీద ప్రేమ లేదు, జస్ట్ వాళ్ళ అమ్మా నాన్న మీద గౌరవంతో వాడికి అన్నీ చూస్తుంది. మరి వాడికి? వాడికి తనంటే అసలు ఇష్టమనేది లేదు కదా, ఉంటే అందరి ముందు ఇంతలా అవమానించడుగా అనుకుంది నేహ. మీకెవరితో మాట్లాడితే హ్యాపీగా ఉంటుందో వాళ్ళతో మాట్లాడండి అన్న అమృత మాటలు కూడా గుర్తొస్తుంటే అమృత చెప్పింది కరెక్ట్ అనుకుంటూ ఫైల్ తీసుకుని నవ్వుతూ అర్జున్ దగ్గరికి వెళ్ళింది. అర్జు, అర్జు. నేహా, నీకెన్నిసార్లు చెప్పాను అడగకుండా లోపలికి రావద్దని. అడిగి రావడానికి నేనేమైనా ఇక్కడ పనిచేస్తున్నానా? నేను కూడా ఈ కంపెనీ ఫౌండర్ని. విసుగ్గా సిస్టంలో వర్క్ చేస్తూనే సరే ఇంతకీ ఎందుకొచ్చావు చెప్పు. ఎందుకంటే నాకు బోర్ కొడుతుంది, అందుకని ఇద్దరం అలా సరదాగా బయటికి వెళ్దామని వచ్చాను. వాట్, నీకు బోర్ కొడుతుందని బయటికి రావాలా? పిచ్చా నీకు? మనకి ఆఫీస్లో వర్క్ ఎంతుందో అర్థమవుతుందా? వర్క్ ఎప్పుడు ఉండేదే కదా అర్జు, ప్లీజ్ రా వెళ్దాం రా, I feel very lonely. సీరియస్గా షడప్ నేహా, నోరు మూసుకుని వెళ్ళి వర్క్ చూడు, లేదంటే నీకు హెల్త్ అప్సెట్గా ఉంటే లీవ్ తీసుకుని ఇంటికెళ్ళు, అంతేగాని నన్ను ఇలా డిస్టర్బ్ చేయకు అని వార్నింగ్ టోన్తో చెప్పగానే కొంచెం భయపడి ఛ వీడు మారడు అనుకుంటూ వెళ్ళిపోయింది నేహ. ఆఫీస్ నుండి త్వర త్వరగా బయటపడింది అమృత. ఈరోజు ఎలాగైనా ఎలాగోలా ఏదో ఒక ఆర్ఫనో హాస్టల్లో వెతుక్కోవాలి. కానీ హాస్టల్లో అయితే డబ్బులు కట్టాలి కదా, నా దగ్గరేమో అసలు డబ్బే లేదు. పోనీ ప్రస్తుతానికి ఏదైనా ఆర్ఫనైజ్లో ఉండి తర్వాత ఏదైనా పని చూసుకుని హాస్టల్లో చేరతాను అనుకుంది. అవును ఇలానే చేయాలి, కానీ ఇక్కడ అనాథాశ్రమాలు ఉన్నాయో లేదో అనుకుంటూ తన ఫోన్లో లొకేషన్ ట్రేస్ చేయగానే అక్కడి నుండి కొద్దిగా దూరంలో కస్తూరిబా అనాథ శరణాలయం కనిపిస్తుండడంతో ఆటోలో అటువైపుకి బయలుదేరింది అమృత. అరగంట జర్నీ తర్వాత కస్తూర్బా అనాథ శరణాలయం అన్న బోర్డు దగ్గర ఆటోలో దిగి లోపలికి అడుగు పెడుతుంటే, బంగారు తల్లి నేను ఇక్కడున్నానమ్మా, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని రఘురామయ్య అంటున్నట్టే అనిపిస్తుంది అమృతకి. నన్ను క్షమించు మావయ్య, నా వల్ల ఇక మీరు బాధపడకూడదు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇక మీకు నేను కనిపించాలనుకోవట్లేదు అనుకుంటూ కళ్ళు తుడుచుకుని భయం భయంగా చుట్టూ చూస్తూ లోపలికెళ్ళింది. అక్కడ ఒక ఆవిడ కూర్చుని ఏదో ఫైల్ చూసుకుంటుంటే, నమస్తే మేడం తల పైకెత్తి ఎవరు అంటూ పైనుండి కింద వరకు చూసి, ఎవరమ్మా నువ్వు? నా పేరు అమృత అండి, నాకెవ్వరూ లేరు, ఇక్కడ ఉండొచ్చేమోనని. పింక్ కలర్ టాప్ లెగ్గిన్ వేసుకుని సింపుల్ మేకప్తో మెల్లో సింగిల్గా కనిపిస్తున్న డైమండ్ పెండెంట్ని చూసి, చూడమ్మా నీ డ్రెస్ కాస్ట్ ఎంత? తెలీదండి. నేను చెప్పనా? ఎంత లేదన్నా 3000 ఉంటుంది. ఇలాంటి డ్రెస్ వేసుకుని నీకెవ్వరూ లేరని చెప్తే నన్ను నమ్మమంటావా?
నీ ఒంటి మీద బట్టల దగ్గర నుండి నువ్వు తినే తిండి వరకు అన్నీ నా డబ్బుతో కొన్నవే. అందుకే నిన్ను నేను జీతం భత్యం లేని పని మనిషిని అనేది అన్న మాటలు గుర్తొచ్చి, ఏంటమ్మా అలా చూస్తున్నావు, నిన్నే అడిగేది. అయ్యో నిజమండి, నాకెవ్వరూ లేరు. ఇవన్నీ నావి కాదు, నన్ను చిన్నప్పటి నుండి ఓ కుటుంబం దగ్గరికి తీశారు. వాళ్ళవే ఇవన్నీ, వాళ్ళవే, తిరిగి వాళ్ళకి ఇచ్చేయాలి. మరి అక్కడి నుండి ఎందుకు వచ్చేసావు? ఎన్ని రోజులని వాళ్ళ మీద ఆధారపడ్డం? అందుకే ఇక్కడుండి ఏదైనా పని చూసుకుందాం అనుకుంటున్నాను. అలాగా, అయితే నీకెవరూ లేరంటావు? అవునండి. అమృతని ఆవిడ పైనుండి కింద వరకు స్కాన్ చేస్తుంది. అందంగా అమరిన అవయవ సౌష్ఠవంతో తీరైన బట్టల్లో పొందిగ్గా కనిపిస్తున్న అమృతని తేరిపారా చూసి నవ్వుకుంటుంటే అప్పుడే ఆవిడికి ఫోన్ రావడంతో, హలో చెప్పండి, నేను పంకజం పటేల్ని. చెప్పు పటేలా, మళ్ళీ సరుకేమైనా కావాలా? అందుకేగా నీకు ఫోన్ చేసింది. చూడు, ఇంకో 10 రోజుల్లో మా సార్ వస్తున్నారు, మంచి అమ్మాయి కావాలి. అలాగా? అవును, కానీ ప్రతిసారిలా నాచు రకాలు చచ్చు రకాలు పంపకు. కావాలంటే ప్రతిసారి ఇచ్చేదానికంటే 4 రెట్లు ఎక్కువే ఇస్తాను. ఈసారి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, హీరోయిన్ లాంటి అమ్మాయిని పంపించు. అసలే మా సారు మహారసికుడు అంటుంటే ఎదురుగా నిలబడి చుట్టూ చూస్తున్న అమృతని చూసి నవ్వుకొని, తప్పకుండా పంపిస్తా, అలాంటి సరుకు ఇప్పుడే దిగింది, ఆ సంగతి నేను చూసుకుంటాలే, నువ్వేం దిగులు పడకు అని ఫోన్ పెట్టేసింది పంకజం. చూడమ్మా, అయితే నీకు రూమ్ కావాలంటావు? అవునండి. సరే అయితే, నిన్ను చూస్తే అనాథలా అనిపించకపోయినా నీ మాటలు వింటుంటే నిజమే అనిపిస్తుంది. ఇంతకీ ఎప్పుడొస్తున్నావు? ఈరోజే దిగుతావా? లేదండి, ఒక 2 రోజుల్లో వచ్చేస్తాను. చూడమ్మా, 4 రోజుల్లో ఇక్కడ ఇన్స్పెక్షన్ జరుగుతుంది, వీలైనంత త్వరగా వచ్చేయి, లేదంటే వాళ్ళకి ఒక్కరు ఎక్కువైనా నేను సమాధానం చెప్పుకోవాలి. ఒకవైపు బాధగా ఉన్నా మరోవైపు సంతోషంగా అనిపిస్తుంటే, చాలా thanks madam, నేను 2 రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోతుంటే, ఇదిగో అమ్మాయి, నీ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళు. సరే మేడం అంటూ తన నెంబర్ ఇచ్చి వచ్చేసింది అమృత. జయ చుట్టూ చూసి, అంజు, అమ్మా అంజు. ఆ ఏంటత్తయ్యా? నిన్న నీకు లోపల దాచిపెట్టమని డైమండ్ నెక్లెస్ ఇచ్చాను కదా. అవును, బీరువాలో పెట్టాను, కొద్దిగా తీసుకురమ్మా, పనుంది. సరే అత్తయ్యా అంటూ వెళ్తుంటే, వాటితో పాటు మీ మామయ్య పెళ్ళికి తెచ్చిన డబ్బు నగలు కూడా దాచిపెట్టావు కదా, అవి కూడా తీసుకొచ్చేయి. సరే అత్తయ్యా అని. అమ్ములు. ఆ ఏంటంజు? బీరువా తాళాలు ఎక్కడున్నాయి? నా రూమ్లో ఉంటాయి, తీసుకో. సరేనని అమ్ము రూమ్లో కీస్ తీసుకుని నగల కోసం చూస్తే అవెక్కడా కనపడలేదు. అరే నగలేమయ్యాయి అనుకుంటూ అత్తయ్యా అత్తయ్య అంటూ వెళ్ళింది అంజలి. ఏంటే ఒట్టి చేత్తో వచ్చావు, నగలేవి? అక్కడ నగలు లేవత్తయ్యా, నువ్వు గాని ఎక్కడన్నా పెట్టావా? గట్టిగా అరుస్తూ, నేనెక్కడ పెట్టానే, నీకే కదా ఇచ్చాను. అవును, కానీ అక్కడ అవి లేవు. అయ్యో అయ్యో, నగలు కనిపించకపోవడమేంటే, ఏమైపోయాయి అనుకుంటూనే వెళ్ళి బీరువా అంతా వెతికింది. కానీ ఎక్కడా దొరక్కపోవడంతో గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటే కిచెన్లో వంట పనిలో ఉన్న అమృత చేతులు బయట కొంగుకు తుడుచుకుంటూ వచ్చి, ఏమైంది పిన్ని, ఎందుకలా అరుస్తున్నావు? ఏమైందా? చేసిందంతా చేసి ఎందుకు ఏడుస్తున్నావంటున్నావా?
నా కూతురి కోసం తెచ్చిన డబ్బు నగలు ఏమయ్యాయే చెప్పు అని గట్టిగా అడిగితే అయోమయంగా, నాకేం తెలుసు పిన్ని, నంగనాచిలా మాట్లాడకు, బీర్వా తాళాలన్నీ నీ గుప్పెట్లోనే కదా పెట్టుకున్నావు, మరి నువ్వుగాక ఇంకెవరు తీస్తారు అనగానే గట్టిగా పిన్ని అని అరిచేసింది అమృత. ఎందుకే అరుస్తావు? నా కూతురు నా అల్లుడితో ఎక్కడ సంతోషంగా ఉంటుందోనని దొంగతనం చేసి చచ్చావు కదా అనగానే, అత్తయ్య ఇంకొక మాట దాని గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు అంది అంజలి. అయ్యో నీకు తెలియట్లేదే దాని సంగతి అని నెత్తి నోరు మొత్తుకుంటుంటే ఇంతలో అత్తయ్య ఏంటి గొడవ అంటూ అప్పుడే ఆఫీస్ నుండి వచ్చాడు అర్జున్. వచ్చావా అల్లుడు? చూడరా, మీ పెళ్లి కోసం స్వర్ణకి డైమండ్ నెక్లెస్ కొంటే ఈ అమృత దాన్ని బీరువాలోనే మాయం చేసింది. దీనికెందుకురా ఇంకా ఇంట్లో పెట్టుకున్నావు? కనీసం నువ్వన్నా అడగరా ఆ డబ్బు నగలు ఎక్కడ పెట్టిందో. అన్నయ్య ఇదంతా అబద్ధం, మన అమ్మ గురించి మనకు తెలీదా? అదెందుకు తీస్తుంది? ఎప్పటి నుండో మన ఇంట్లో అన్నీ తనే చూసుకుంటుంది, అత్తయ్య ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటుంది అని అంజలి అంటుంటే కన్నీళ్లతో నిలబడి ఉన్న అమృతని సీరియస్గా చూశాడు. అమృత అర్జున్ వైపే చూస్తూ, నాకేం తెలీదు అర్జున్, నిజంగానే నేను తీయలేదు. ఏంటన్నయ్యా మాట్లాడవు? అమృత వైపే చూస్తూ, ఏం మాట్లాడవంటావు? పోయింది స్వర్ణది, కీస్ ఉన్నవి తన దగ్గర, మరి డౌట్ ఆటోమేటిక్గా తన మీదకే వస్తుందంట కదా. అదేంటన్నయ్యా అలా అంటావు? తను అంజు ఒక్క నిమిషం అని ఆపేసిన అమృత అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్ నేను తీశానని నువ్వు నమ్ముతున్నావా అంటుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన వైపే చూశాడు. అతని చూపుల్లో ఏమర్థమైందో తెలియదు కానీ, అంటే నువ్వు నమ్ముతున్నావా అర్జున్? ఏమీ మాట్లాడకుండా తల పక్కకి తిప్పుకున్నాడు. Thank you Arjun, thank you so much. నా మీద నీకు చాలా నమ్మకం ఉంది. నేను వెళ్ళిపోతాను అర్జున్, ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోయింది. అమ్మయ్యా, మొత్తానికి ఇది ఇంట్లో నుండి వెళ్ళిపోయే రోజు వచ్చేసింది. స్వర్ణ, దేవుడి దయ వల్ల ఇది ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఇక బావ నాకు దగ్గరైపోతాడు అనుకుంది. ఏంటన్నయ్యా ఇది? అది మన అమ్ము, దాన్ని దొంగతనం చేసిందంటున్నావా? కాదని చెప్పన్నయ్యా. ఎలా చెప్తాడే, వాడి ముందు దొంగతనం కనిపిస్తుంటే. అంతలో బ్యాగ్తో బయటకొచ్చిన అమృతని చూసి, అమ్ము ఎక్కడికే వెళ్తున్నావు? నేను వెళ్ళిపోతానంజు అని అర్జున్ వైపు చూస్తూ, నా మీద నమ్మకం లేని ఇంట్లో నేనుండలేను. అది కాదే, ప్లీజ్ అంజు, నేను ఇంకో 2 రోజుల్లో ఎటు వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ ఈలోపే నాకు చాలా మంచి బిరుదిచ్చారు అని అర్జున్ దగ్గరికి వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను అర్జున్ అనగానే, చాలా thanks, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకుని వెళ్ళిపోతున్నందుకు అనగానే బాధగా నవ్వి వెళ్ళిపోతూ, నీ డబ్బుతో కొన్నవేవి నేను తీసుకెళ్ళట్లేదు, మా మామయ్య కొనిచ్చిన బట్టలే తీసుకెళ్తున్నాను, కావాలంటే చెక్ చేసుకో.
అత్తయ్యకి మామయ్యకి ఈ విషయం చెప్పకు అంజలి, బాధపడతారు. నిదానంగా ఎప్పుడైనా చెప్పు, నీ ఆరోగ్యం జాగ్రత్త అని జాగ్రత్తలు చెప్తుంటే ఏడుస్తూ, అది కాదమ్ము, అన్నయ్య మాటలు పట్టించుకోకే, కనీసం ఆనంద్ వచ్చేవరకైనా ఉండవే అని ఎంత చెప్తున్నా, లేదమ్ము నేను వెళ్ళిపోవాలి, ఒక్క నిమిషం కూడా నేను ఇక్కడ ఉండలేను అంటూ కన్నీళ్లతో ఆ ఇంటి గడప దాటింది అమృత.